హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను స్త్రీలకి పిల్లలకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలుగజేసి నువ్వుల బర్ఫీని తయారు చేస్తున్నాను. ఈ నువ్వుల బర్ఫీని తినడం వల్ల మనకి ఐరన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. ఇప్పుడు నువ్వుల బర్ఫీ కోసం ఒక కప్పు తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. మనం ఈ తెల్ల నువ్వుల ప్లేస్లో నల్ల నువ్వులనైనా కూడా వాడుకోవచ్చు. నేను ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఒక కప్పు తెల్ల నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. నువ్వులు ఎంత తీసుకుంటున్నానో బెల్లం అదే క్వాంటిటీలో తీసుకుంటే మనకి బర్ఫీ అనేది కావాల్సిన కన్సిస్టెన్సీలో పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఇందులో 3 స్పూన్స్ నెయ్యి వాడితే సరిపోతుంది. ఇప్పుడు మనం నువ్వులు వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. నువ్వులు వేసి ఈ నువ్వుల్ని చిటపటలాడేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఈ నువ్వులు ఈ విధంగా ఒక 5 to 8 minutes పడుతుంది మీడియం ఫ్లేమ్లో. చిటపటలాడిన తర్వాత మనం స్టవ్ ఆపేసి ఈ నువ్వులని వేరే ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మనం తీసుకున్న బెల్లాన్ని వేసి ఇందులోనే 2 స్పూన్స్ నీరు వేసి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఈ బెల్లం ఉండలన్నీ కరిగిపోయేలాగా కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం ఉండలు బాగా కరిగిపోయిన తర్వాత మనం ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత నేను ఇక్కడ 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఈ బెల్లం పాకాన్ని కలుపుతూనే ఉండాలి. నువ్వుల బర్ఫీకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి మనం ఒక గిన్నెలో సపరేట్గా నీళ్ళు తీసుకొని అందులో ఈ బెల్లం పాకాన్ని వేసి టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూపించిన విధంగా గిన్నెలో నీళ్ళు తీసుకొని ఈ బెల్లం పాకాన్ని వేసి కొంచెం గట్టిగా సౌండ్ వస్తే అప్పుడు మనకి పాకం రెడీ అయిపోయిందని తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి నువ్వులని ఈ బెల్లం పాకంలో వేసి మొత్తం పాకంలో ఈ నువ్వులన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. చూపించిన విధంగా నువ్వులు ఈ పాకంలో బాగా కలిపిన తర్వాత ఈ కడాయిని పక్కకు దించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన మిశ్రమాన్ని మనం ఉండలుగా, లడ్డూలుగా అయినా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేను చిన్న పీసెస్గా కట్ చేసుకుందామని ఒక ప్లేట్ మీద ఒక స్పూన్ నెయ్యి రాసి దానిపైన ఈ నువ్వుల మిశ్రమాన్ని వేసి బాగా పరుచుకొని ఇది పైన స్మూత్గా వచ్చేందుకు చపాతీ కర్రతో మొత్తం స్ప్రెడ్ చేసి ఈ విధంగా నువ్వుల బర్ఫీలు అనేవి పీసెస్గా కట్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.